శ్రీ గురుభ్యో నమః. క్రోధం మనకు మేలును చేసేది కాదు, చాలా హానిని చేసేది. క్రుద్ధ పాపన్న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి నరసాధు నధిక్షిపేత్ నరః పరుషయా వాచ్య సాధూనధిక్షిపేత్ క్రుద్ధో హన్యాత్ గురూనపి. కాబట్టి క్రోధం మేలు కాదు, చాలా హానిని చేస్తుంది. ఎందుకంటే బుద్ధిని చెడగొడుతుంది, బుద్ధిని పనిచేయకుండా చేస్తుంది. ఎలాంటి అకృత్యానికైనా పాల్పడే మానసిక బలహీనతను బలంగా కలిగిస్తుంది. అందుకని ఇంత హానిని చేసేది పూర్వజన్మ యొక్క పుణ్యాన్ని, సుకృతాన్ని నశింపజేసే శక్తి క్రోధానికి ఉంది. అట్లానే ఇతరుల యొక్క పాపాన్ని తీసుకునేటట్లు చేస్తుంది. మరి సుకృతాన్ని నశింపజేస్తుంది, ఇతరులలో ఉన్నటువంటి దోషాలను గ్రహించేటట్లు చేస్తుంది. అంటే మనలో దోషాలు పెరుగుతాయి. మరి క్రోధం వలన ఎవరికి ఉపకారం, ఎవరికి అపకారం? క్రోధం ఎవరికి కలుగుతోందో వాళ్ళకే అపకారం జరుగుతోంది. అంటే క్రోధం ఇతరుల మీద కాదు, వాళ్ళ మీద వాళ్ళు చూపిస్తున్నట్లే. మరి మన మీద మనం క్రోధాన్ని చూపిస్తూ మనం ఎవరి మీదో క్రోధాన్ని తెచ్చుకున్నామనుకోవడం అజ్ఞానమే కదా. కాబట్టి జ్ఞానులు, మహాపురుషులు, మహానుభావులు, శ్రద్ధాళువులు, సాధనలో ముందుకు వెళ్ళాలనుకునే వాళ్ళు, భగవత్ కృపను కోరుకునే వాళ్ళు ఈ క్రోధాన్ని గొప్పదిగా కాదు, చాలా ప్రమాదకారిగా తెలుసుకొని ఎంతో హానిని చేసేదిగా గ్రహించి జాగరూకతతో ఉంటారు, జాగ్రత్త పడతారు. అయితే కామక్రోధాది వికారాలు ఏవైతే ఉన్నాయో అవి మనలో మాయను దాటనంత వరకు ఉంటాయి. కాబట్టి అరిషడ్వర్గం బారిన పడి మనం బాధపడకుండా ఉండాలంటే ఆ మనస్సును భగవంతుడికి అర్పించాలి. భగవంతుడికి గనక మనం మన మనస్సును దగ్గర చేయకపోతే అరిషడ్వర్గంతో బాధపడతాం. ఎందుకంటే కోరికల వలనే క్రోధం ఉత్పన్నమవుతుంది. ఎందుకు? ఒక కోరిక తీరితే లోభం, తీరకపోతే క్రోధం. అంటే కామం నుండే క్రోధలోభాదులు ఉత్పన్నమవుతున్నాయి. మరి భగవంతుణ్ణి మనం ఏం ప్రార్థించాలి? కోరికలను పెంచుకుంటూ పోతే భగవత్కృపను దూరం చేసుకుంటూ పోతున్నట్లే కదా. పోనీ కోరికలు మన మనస్సును భగవంతుడికి దగ్గర చేసేవే, సంసారాసక్తిని పెంచేవే? పోనీ సంసారాసక్తి వలన లోపల అతృప్తి, వెలితి, అశాంతి, దుఃఖం ఇవే ఉంటాయి. కానీ ఏదో కలిగింది, ఏదో లభించింది అనే తృప్తి కలుగుతుందా? తృప్తి ఉంటుందా?
ఎందుకంటే వేదం సముద్ర ఇవహి కామః అంటుంది. ఎట్లా అయితే సముద్రానికి అంతం లేదో కోరికలకు కూడా అంతం లేదు అని చెప్తోంది. నజాతు కామః కామానాం ఉపభోగేన శామ్యతే హవిషా కృష్ణవర్త్మేవ భూయ ఏవాభివర్ధతే. ఎట్లా అయితే అగ్నిలో ఆజ్యం పోసి అగ్ని చల్లారాలనుకుంటున్నట్లు ఒక కోరిక తీరితే అంతటితో చెల్లు అనుకోవటం, వేరే ఇంకొక కోరికను ఉత్పన్నం చేస్తుంది ఈ ముందున్న కోరిక. ఒక కోరిక తీరేలోపే ఇంకో కోరిక ఏర్పడుతుంది. మరి సుఖం ఎక్కడుంది? మనకు దుఃఖం వద్దు, ఆపద వద్దు, భయం వద్దు, అంటే కోరికలు వద్దు అనుకోవాలి. భగవంతుణ్ణి ఏవేవో కోరి మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉంటాం. భక్తులు మనకంటే తెలివిగలవాళ్ళ కాదా? భక్తులు మహాపురుషులు, వాళ్ళు ఎంత గొప్ప సుఖాన్ని పొందారు. భగవంతుడికే దగ్గరయ్యారు, భగవంతుణ్ణే వశం చేసుకున్నారు. మరి భగవత్ప్రాప్తిని పొంది మాయను దాటి అనంతకాలం పాటు ఆనందానుభవాన్ని పొందుతున్నటువంటి జీవులు మహాజ్ఞానులు, మహాతపశ్శక్తి సంపన్నులు, పరమ విరాగులు. అంటే భగవంతుడి దగ్గరే మాకు కావలసిన సుఖం పుష్కలంగా దొరుకుతుంది అనే నిశ్చయాన్ని కలిగి ఉన్నటువంటి మహానుభావులు. వాళ్ళు జన్మను సాధన నిమిత్తం సద్వినియోగం చేసుకొని భగవంతుడు మనకు ఏ ఇంద్రియాలనిచ్చాడో వాళ్ళకు కూడా అవే ఇంద్రియాలను ఇచ్చారు. మరి వాళ్ళు వాటిని సదుపయోగం చేసుకున్నారు. వాళ్ళకున్నటువంటి సమయాన్ని చక్కగా వెచ్చించారు. భగవత్ సంబంధమైనటువంటి చింతనలో మనస్సును మలినంగా చేసుకునే ప్రయత్నాలను విరమించుకొని మనస్సును నిర్మలంగా చేసుకునే ప్రయత్నాలు చేసి సాధనలో సఫలతను పొంది హాయిగా భగవత్ప్రాప్తి ద్వారా శాశ్వతంగా దుఃఖాన్ని దూరం చేసుకున్నారు, శాశ్వతమైన ఆనందాన్ని పొందారు. మరి జీవులందరికీ భగవంతుడు చేయాలనుకుంటున్నటువంటి ఉపకారం ఇదే. ధ్రువుడు కానీ, ప్రహ్లాదుడు కానీ, మార్కండేయుడు, ఉపమన్యువు, అట్లానే అంబరీషుడు, నారదుడు, పరాశరుడు, పుండరీకుడు, వ్యాస వాల్మీకాదులు, మరి వీళ్ళంతా కూడా జీవులకు బోధిస్తున్న సత్యం భగవంతుణ్ణి ఆశ్రయించమని, ఆ నిశ్చయాన్ని బలపరుచుకోమని.
ఎందుకంటే సంసారం దుఃఖాలయం అని భగవంతుడే స్వయంగా చెప్పాడు. సంసారం ఎప్పుడు దుఃఖాలయం అవుతుంది? సంసారంలోనే నాకు కావలసినటువంటి సుఖం ఉంది అనే నిశ్చయం నుండి మనం విరమించుకోకపోతే ఈ సుఖం అనే భ్రమను బలపరిచి చివరికి దుఃఖాన్నే ఇస్తుంది సంసారం. ఎందుకంటే అంతంతో కూడి ఉన్నది సుఖం కాదు, దుఃఖం. సంసారంలో ఏ సుఖము కూడా శాశ్వతంగా ఉండదు, అనంతకాలం పాటు ఉండదు, అంతంతోనే కూడుకొని ఉంటుంది. ఒకరోజు ఆ సుఖమే దుఃఖంగా మారుతుంది. కానీ సుఖం యొక్క నిర్వచనం వేదం చెప్పిన విధానం వేరు. యోవై భూమా సుఖం నాల్పే సుఖమస్తి భూమాత్వేవ విజిజ్ఞాసితవ్య అంటుంది. యోవై భూమా తత్సుఖం అంటే అనంత పరిమాణంలో ఉండేది, అనంత మాత్రలో ఉండేది, అది సుఖం. నాల్పే సుఖమస్తి, అల్పమైనటువంటిది సుఖమే కాదంటోంది వేదం. మరి దుఃఖం యొక్క మోతాదు తగ్గితే దాన్ని మనం సుఖమని భావిస్తాం. దుఃఖాన్ని ఎంత అనుభవిస్తే అంత ఆ మోతాదు తగ్గినప్పుడల్లా మనం ఏదో సుఖాన్ని పొందుతున్నట్లు అనుభవిస్తున్నట్లుగా భ్రమిస్తాం తప్ప వాస్తవమైన సుఖం, జీవుడు కోరుకునే సుఖం దివ్యమైనది, శాశ్వతమైనది, అనంతకాలం ఉండేది, అనంత మాత్రలో ఉండేది, ప్రతిక్షణం వృద్ధిని పొందుతూ ఉండేది. అలాంటి సుఖం భగవంతుడే. ఎందుకంటే ఆనందో బ్రహ్మ కాబట్టి. మరి భగవంతుడిని ఆశ్రయించి శాశ్వతమైన ఆనందాన్ని మనం పొందాలి. కానీ అరిషడ్వర్గానికి లోబడి కామక్రోధ లోభ మోహ మద మత్సరాదులతో హృదయాన్ని మరింత కలుషితం చేసుకొని పాప భూయిష్టమైనదిగా మలచుకొని మనం జన్మను చెడగొట్టుకోకూడదు. ఎంత మనం వికారాలను పెంచుకునే ప్రయత్నాలు చేస్తే అంత మన మనస్సు భగవంతుడికి అభిముఖమయ్యే విషయంలో ఇబ్బందిని కలిగిస్తుంది, ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటుంది. వాస్తవంగా మనస్సును నిర్మలంగా చేసుకునే ప్రయత్నంలో మనం ఎంత నిశ్చయాన్ని కలిగి ఉంటామో అంత అరిషడ్వర్గం బారిన పడకుండా కాపాడబడతాం. మనస్సు భగవంతుడికి దగ్గర అవుతుంది, మాయ వలన కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఎంత వర్షం పడుతున్నా ఏ గొడుగో ఉందనుకోండి, ఏ భయం లేదు కదా. ఎంత ఎండ ఉన్నా నీడ పట్టున ఉంటే ఆ ఎండ వలన ఇబ్బంది ఉండదు కదా. అట్లా భగవంతుడి యొక్క రక్షణలో ఉన్నటువంటి మన మనస్సు సదా మనకు అనుకూలమైన స్థితిని కలిగిస్తుంది. అంటే ఎలాంటి ఆపద ఉన్నా, ఎలాంటి భయము లేకుండా ధైర్యంగా ఉండేటట్లు చేసేది భగవత్ చింతన. సత్సంగ లాభం అనేది మనస్సును భగవంతుడి దగ్గర, సత్పురుషుడి దగ్గర పెట్టడం వలన వస్తుంది. కానీ సాంసారికమైనటువంటి విషయాలలోనే మనకు కావలసిన సుఖం ఉందని ఆ మోహాన్ని పెంచుకొని ఆ వ్యామోహాలలో కూరుకుపోతే వచ్చేది కాదు. సాధన కానీ, పూజ కానీ, భక్తి కానీ, ఆరాధన కానీ, భజన కానీ ఇవన్నీ కూడా మనస్సుతో చేయవలసినవే కానీ మనస్సును వేరే ఇతరమైన విషయాలలో ఆసక్తమై ఉండేటట్లు చేసి ఇంకా మనం చేసేది భజనలా అవుతుంది. అందుకనే భగవంతుడు శరీరంతో కర్మనాచరించమంటున్నాడు, మనస్సుతో ఆయన్ను భజించమంటున్నాడు. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అని అన్నాడు. అంటే అసక్తులమై అని చెప్తున్నాడు, కర్తవ్య కర్మను ఆచరించమంటున్నాడు. పైగా తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్యచ అని చెప్పడంలో ఆంతర్యం, అన్ని సమయాలలో మీ మనస్సు నా యందుండాలి, నా దగ్గర ఉండాలి, అప్పుడే మీరు రక్షణను పొందగలుగుతారు. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభ పార్థ. దుర్లభమైనటువంటి భగవత్ ప్రాప్తి ఏదైతే ఉందో, భగవద్ దర్శనం ఏదైతే ఉందో, మరి భగవంతుడు జీవుడికి అనుకూలుడుగా ఉండి జీవుడికి దగ్గరవటం ఏదైతే ఉందో అది నిరంతర స్మరణం ద్వారా సాధ్యమని భగవంతుడే స్వయంగా వెల్లడి చేస్తున్నాడు. అందుకని భగవంతుడిని స్మరించడం శ్రేష్టమైనటువంటి పని. మనస్సుతో చేసే కర్మే నిజమైనది. ఎందుకంటే మనసైవ కృతం రామ న శరీర కృతం కృతం. శరీరంతో చేసేది కాదు కర్మగా భగవంతుడు పరిగణించేది. మనస్సులో మనం చేసే సంకల్పాలని భగవంతుడు కర్మగా స్వీకరిస్తాడు. భక్తి అందుకనే మనస్సుతో చేయాలి. స్మరణయుక్తంగా చేసే సాధనే నిజమైనటువంటి సాధన. అందుకే దాన్ని సాసంగ భక్తి అని అన్నారు. ఈ అంశాలన్నింటిలో మనం ప్రధానంగా తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, మనస్సును భగవంతుడికి దగ్గర చేస్తేనే మనం మనశ్శాంతిగా ఉండగలుగుతాం, ఎలాంటి భయము లేకుండా ధైర్యంగా ఉండగలుగుతాం. హరయే నమః, గురవే నమః.